కాంగ్రెస్లో చేరబోతున్న బిఆర్ఎస్ 15 మంది ఎమ్మెల్యేలు కీలక నేతకు టచ్ లోకి అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. ఆ వివరాలను వీడియో రూపంలో తెలుస్తున్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. కూడా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. కాంగ్రెస్ పార్టీ పవర్లోకి రాగానే కీలకమైన నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు సాగుతున్నాయి. పార్టీ పవర్లోకి వచ్చిన కొన్ని రోజులకే బీఆర్ఎస్ చెందిన 15 మంది ఎమ్మెల్యేలు తమతో టచ్లోకి వచ్చారని కాంగ్రెస్ పార్టీ చెందిన ఓ కీలక నేత ఆఫ్ the రికార్డులో చెప్పారు. 100% వాళ్ళకి ఇప్పటికే తమ పార్టీలో చేరేందుకు రెడీగా ఉన్నారని ఆయన హాట్ కామెంట్ చేశారు. కానీ ఆ లీడర్లు తమ పార్టీలకు చేర్చుకోవద్దని సూత్రప్రాయంగా నిర్ణయించామని, హైకమాండ్ సైతం అదే విషయాన్ని రాష్ట్ర పార్టీకి నొక్కి చెప్పినట్లు ఆయన సంచలన విషయాలు వెల్లడించారు. ప్రజల మనోభావాలు దెబ్బతినకుండా, తమ పార్టీలో డ్యామేజ్ కాకుండా జాగ్రత్తలు తీసుకుంటామని ఆయన వ్యాఖ్యలు గమనించడం, సీఎం రేవంత్ సైతం ప్రజాస్వామ్యం ముందుకెళ్లాలని అందరూ నేతలు ఆదేశిస్తున్నారు. ప్రజలు ఇచ్చిన మెజారిటీతోనే సుపరిపాలన అందిస్తామన్నారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో దేశ వ్యాప్తంగా కాంగ్రెస్ విజయకేతనం ఎగరవేస్తుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు. రిపీట్ కాకుండా ఇక కాంగ్రెస్ ప్రభుత్వం 10 ఏళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వం జరిగిన తప్పిదాలు రిపీట్ కాకుండా జాగ్రత్తలు తీసుకుంటూ ప్రజాపాలన ప్రతిపక్షాలు అవకాశం ఇస్తున్నాయి. ఆఫీసర్లు నియమ నిర్ణయాలు భాగస్వామ్యం చేస్తున్న కాంగ్రెస్ నేతలు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. తాజా జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో తమ పార్టీ సమయానికి సరి సమానంగా ప్రతిపక్షాల అవకాశం ఇచ్చినట్లు పార్టీ పెద్దలు కూడా వివరిస్తున్నారు. దీంతో పాటు సీఎం మంత్రులు చేస్తున్న రివ్యూలో ఆఫీసర్ల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నారు పేర్కొంటున్నారు. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 15 మంది బీఆర్ఎస్ నేతలు ఏదైతే కాంగ్రెస్ నేతల్లో కీలక నేతల్లో చేరడ టచ్లోకి అయితే వెళ్ళారు. రాజీనామా కూడా చేయబోతున్నారట. సో దీనికి ఎప్పుడు జరుగుతుంది ఏందనేది తెలియదు. కానీ మొత్తానికైతే కాంగ్రెస్ హైకమాండ్ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో ఇవి వద్దనే విధంగా చర్యలు తీసుకోవద్దని చెప్పేసి, జాయిన్ చేసుకోవద్దనే విధంగా అయితే చెప్పినట్లు, నిర్ణయాలు కట్టుబడి ఉన్నట్లు కూడా ఇక్కడ వార్తలు అయితే వస్తున్నాయండి.